మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. సనాతన ధర్మంలో మూడు ముఖ్యమైనటువంటి అంశాలు చెప్పబడ్డాయి. చాలా శక్తివంతంగా ఉంటాయి అవి. ఏ సమస్య అయినా సరే పరిష్కారం కావాలన్నా, మన కార్యాలు సిద్ధించాలన్నా, అనుకున్న విధంగా మన జీవితము వడ్డించిన విస్తరలాగా ఉండాలన్నా, తర్వాత దైవత్వం వైపు వెళ్ళాలన్నా, దైవాన్ని ప్రత్యక్షం చేసుకోవాలన్నా, ఇక ఏదైనా సరే చేసుకోవాలి అంటే మొట్టమొదటిసారిగా మీరు పాటించేది ఏదైనా ఉంది అంటే మంత్రమే అని చెప్పబడింది. దీనికి నిదర్శనాలు కోకొల్లలుగా ఉంటాయి. ఏ ఋషిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా కూడా తపస్సు అనేటువంటిది చేస్తారు. తపస్సు అంటే జపమే. ఈ జపాన్ని మహోన్నతంగా, ఉత్కృష్టంగా, చాలా శక్తి చాలా శక్తివంతంగా లయమై చేసేటువంటి విధానము ఈ మంత్రము చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇక రెండవది యంత్రము. యంత్రం అంటే ఇది జ్యామితీయ రేఖల ఆధారంగా ఉంటుంది. మనం మంత్రం ఏదైనా ఉచ్చరిస్తున్నప్పుడు మంత్రం యొక్క వైబ్రేషన్ వేవ్స్ అనేటువంటివి ఉంటాయి. మనము అనుదైర్ఘ్య అనుదైర్ఘ్య తరంగాలు, తిర్యక్ తరంగాలు అని చెప్పేసి సైన్స్లో చెప్పబడతా ఉంటాయి. మనం ఏదైనా సరే సౌండ్ను అంటే ధ్వనిని మనం ఉత్పన్నం చేసినప్పుడు ఆ ధ్వని ఎలా ఉంటుంది అంటే వేవ్స్ రూపంలో ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మనకేముంటుంది, ఎయిర్ అనేటువంటిది ఉంటుంది. ఈ మాధ్యమం ఆధారంగా నడుస్తూ ఉంటుంది. ఇది సంపీడనాలు, విరళీకరణాలు ఇలా అంటే అది వెళ్ళేటువంటి మాధ్యమాన్ని అనుసరించి వా నీటిలో వెళ్తుందా, తేమ ఉండేటువంటి గాలి నుండి వెళ్తుందా, లేకపోతే పొడి గాలిలో వెళ్తుందా, ఇలాంటి వాటి ఆధారంగా అది రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ వైబ్రేషన్ మనము ఒక మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు జనరల్గా మనం మాట్లాడినప్పుడు వచ్చేటువంటి వైబ్రేషన్ వేరుగా ఉంటుంది. ఒక మంత్రము అది రిపీటింగ్ అవుతూ ఉంటుంది. ఒక మంత్రము జాగ్రత్తగా వినంటే ఒక మంత్రము రిపీట్ అవుతూ ఉంటుంది. ఆ మంత్రానికి కొన్ని నియమాలు, పద్ధతులు ఉంటాయి. ఈ పద్ధతులు ఆ జామితీయ అంశాలను సంధించేటువంటి విధంగా, తీసుకువెళ్ళేటువంటి విధంగా ఉంటుంది. ఆ మంత్రాన్ని మనం ఎప్పుడైతే జపం చేయడం అనేటువంటి మొదలవుతుందో ఆ జామితీయ విధంగా అది ఆ వైబ్రేషన్ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మనం లే ఏ దేవి లేదా ఏ దేవత యొక్క వైబ్రేషన్ ఎలా ఉంటుంది అనేటువంటి దాని ఆధారంగానే ఒక రాగి రేకు పైన కానీ, భుజపత్రి పైన కానీ సరే, ఇప్పుడైతే మనము పేపర్లలో కూడా రాస్తున్నాము. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఆ రేఖలను పరిపూర్ణంగా సిస్టమేటిక్గా మనము కొలతలతో సహా సిస్టమేటిక్గా మనము తయారు చేసేసి ఆ తర్వాత ఒక మంత్రాన్ని స్ట్రాంగ్గా ఉచ్చారణ చేస్తూ ఆ మంత్రం ద్వారా ఉత్పన్నమైనటువంటి ఆ మహాశక్తిని ఈ యంత్రంలోకి దారపోసేటువంటి విధానము అదే యంత్ర విధానము. ఇప్పుడు ఏ దేవాలయం దేవాలయాన్ని మనం చూసినా కూడా ఏముంటుంది, దేవ విగ్రహం ప్రతిష్ట ఉంటుంది. విగ్రహం ప్రతిష్ట అంటే విగ్రహం కింద మనకు ఒక యంత్రం అనేటువంటిది చేయడం జరుగుతూ ఉంటుంది. దాని వల్లనే ఆ విగ్రహానికి ఎనర్జీ అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. యంత్రము తీసేసి విగ్రహము మనము పెట్టినట్టయితే, యంత్రము లేని విగ్రహము, ఇప్పుడు ఒక శిల్పి విగ్రహాన్ని తయారు చేస్తాడు. విగ్రహాన్ని తయారు చేసిన తర్వాత ఏముంటుంది అందులో? ఏమి ఉండదు వాస్తవంగా. దాన్ని ఎనర్జైజ్ చేస్తాము. ఇది తెలుసుకోవాలి, ఇది చాలా శక్తివంతంగా తెలుసుకోవాలి. కొంతమంది తెలిసి తెలియకుండా ఏమంటారంటే విగ్రహంలో రాళ్ళలో ఏముంటుంది అని, కానీ వాటిని అలాగే తీసుకువెళ్ళి మనం పెడతామా? మరి అలాంటప్పుడు చాలా శక్తివంతమైనటువంటి ఆలయాలు ఉంటాయి. అక్కడికి వెళ్తే ఎంతో మందికి స్వస్థత చేకూర్చడం అనేటువంటిది పక్కన పెట్టినట్టయితే అనేకమైనటువంటి కోరికలు ఏది కోరుకున్నా కూడా జరగడం అనేటువంటిది మనకు ఇక్కడ సమాజంలో కనిపిస్తూ ఉంటుంది. ఎన్నో శక్తివంతమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి దేవాలయాలు ఉంటాయి. కొంతమంది అక్కడికి వెళ్తే అమ్మవారు పూనడం జరుగుతూ ఉంటుంది. కొన్ని టెంపుల్స్కి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అనుకున్నది జరగడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆపద మొక్కులవాడ అని చెప్పేసి అంటూ ఉంటాము వెంకటేశ్వర స్వామి అంటే. ఇవన్నీ ఎలా జరుగుతాయి అంటే ఆ విగ్రహంలో ఆ విగ్రహాన్ని కూడా ఏ శిలను తీసుకొని, ఏ శిల అంటే ఆ శిలను వాడకుండా దానికి శక్తివంతమైనటువంటి ఆ ప్రకారము ఆ విధానం ప్రకారం తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తర్వాత మనము యంత్రాన్ని పెట్టి దానిలో ఎనర్జీని నిక్షిప్తం చేస్తాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా చూడండి, ఎనర్జీ నిక్షిప్తము అయినటువంటి దేవాలయాలు చాలా మహోన్నతంగా వెలుగొందుతూ ఉంటాయి. కారణం ఇదే. ఏంటంటే ఇప్పుడు ఒక బ్యాటరీ తీసుకుంటాము, ఛార్జింగ్ చేస్తాము, బ్యాటరీ ఛార్జ్ చేస్తాము, ఇప్పుడు మొబైల్కి ఛార్జింగ్ చేస్తాము, బ్యాటరీ ఉంటుంది, ఆ ఎనర్జీని తీసుకుంటుంది, అది ఉన్నంత వరకు పనిచేస్తుంది, మళ్ళీ మనం ఛార్జింగ్ పెడతాము. ఇది చిన్నది, చాలా చాలా చిన్నది. ఎన్ని వందల సంవత్సరాలైనా కూడా కోరికలను ఈడేర్చేటువంటి విధంగా శక్తివంతంగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి తీసుకువెళ్ళేటువంటి మహా నిక్షిప్తం చేసేటువంటి మహా బ్యాటరీని మనము అర్థం చేసుకోవడానికి వాడవచ్చు. బ్యాటరీ అనేటువంటి పదం కూడా ఇక్కడ వాడడానికి వీల్లేదు, కానీ జస్ట్ అర్థం చేసుకోవడానికి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఇక్కడ అంటే ఎనర్జీని నిక్షిప్తం చేసేటువంటి ఎంత ఎనర్జీనైనా కూడా మనం నిక్షిప్తం చేయొచ్చు. శ్రీచక్రంలో విశ్వానికి సంబంధించినటువంటి అసలు విశ్వమే శ్రీచక్రం. దానిలో ఉండేటువంటి అంటే విశ్వంలో కనిపించేటువంటి ఈ మహా అండపిండ బ్రహ్మాండాల యొక్క సమస్తమైనటువంటి శక్తిని మనము శ్రీచక్రంలో నిక్షిప్తం చేస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అన్లిమిటెడ్ ఎనర్జీని మనము అందులో నిక్షిప్తం చేయొచ్చు. ఇక అర్థమైంది కదా, ఇది యంత్ర విధానం. ఇక తంత్ర విధానము అనేటువంటిది ఒకటి ఉంటుంది. తంత్రము అంటే షార్ట్, ఇంకా దీంట్లో వేరే ఏం లేదు. అంటే చాలా తక్కువ పీరియడ్లో మనకు ఫలితాలు రావాలి. ఫలితాలు మనకు చాలా తక్కువ పీరియడ్లో తక్కువ సమయంలో రావాలి అని అనుకున్నప్పుడు తాంత్రిక విధానాలను మనం ఆచరిస్తూ ఉంటాము.
ఏదైనా పిల్లలకి ఏదైనా ఇప్పుడు ఇది ఇదైతే చాలా మందికి తెలుస్తూ ఉంటుంది, సందులు అవుతా ఉంట అని అంటూ ఉంటారు. చిన్నప్పుడు పిల్లలకి ఎడతెరిపి లేకుండా ఆ మోషన్స్ కావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా తగ్గదు. తర్వాత దానికి సంబంధించిన ఒక చెట్టు ఉంటుంది. సో అది ఆ తాయితులో పెట్టి ఇవ్వగానే అక్కడ తగ్గిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇదంతా మనకు అనాది కాలం నుండి వస్తుంది. అసలు ప్రభావం ఏమిటి అంటే చెట్టు యొక్క ప్రభావం. మరి చెట్టు యొక్క ప్రభావం అంటే వైద్యం, ఆయుర్వేదము. ఇక్కడ మీకు అర్థమవుతుందా? మనకు చతుర్వేదాలు ఉన్నాయి. చతుర్వేదాలతో పాటు నాలుగు వేదాలతో పాటు సమానంగా కూర్చోబ కూర్చోబెట్టబడింది ఆయుర్వేదము. ఆయుర్వేదము వేదమే అది. మరి ఆయుర్వేదంలో ముఖ్యంగా ఉండేటువంటి ఏంటి ఏమిటి అంటే మూలికలు ఉంటాయి. మూలికలు, ఈ మూలికలు ఎలా ఎలా ఈ విశ్వము ఆవిర్భావము జరిగినప్పుడు ఆ వైబ్రేషన్ ప్రకారము, ఇప్పుడు మనకు తెలిసినటువంటి విషయం ఒక నిరాకారం ఏదైతే ఉంటుందో నిరాకారం నుండి సాకారం అనేటువంటిది వచ్చింది. సాకారం అంటే సమస్తమైనటువంటి సృష్టి వచ్చింది. ఈ సృష్టి ఏర్పడిన తర్వాత దానిలో నుండి సకలమైనటువంటి జీవరాశులు రావడం అనేటువంటిది జరిగింది. సకల జీవులు, ప్లాంట్స్, తర్వాత యానిమల్స్ అన్ని రావడం జరిగింది. ఇక్కడ ఒక ఎనర్జీ నుండే ఇదంతా జరగడం ప్రారంభమైంది. ఇది మనకు సైన్స్ కూడా దీన్ని ధృవీకరిస్తుంది. E is equal to M C square అనేటువంటిది అదే ఫార్ములా. ఒకే సృష్టిలో శక్తే ఉంది, వేరే ఏం లేదు, అదే పదార్థాలుగా మారుతుంది అనేటువంటిది. ఇదే అద్వైత సిద్ధాంతము. ఇదే అద్వైత సిద్ధాంతము. ఏమీ లేదు, ఉన్నది ఒకటే అద్వైతము, ద్వైతము లేదు, రెండు లేవు, ఉన్నది ఒకటే, అదే ఆ బ్రహ్మము అంటే అదే నిరాకారమైనటువంటి స్వరూపము. ఆ స్వరూపమే మీరు అని కూడా ఇంకా ఒక అడుగు ముందుకు వేసి సైన్స్ చెప్పలేదు. ఆ ఎనర్జీ, ఆ ఎనర్జీలో మీరు ఒక భాగం అని చెప్పింది, కానీ ఆ ఎనర్జీయే ఆ సాక్షాత్తు ఆ నిరాకార స్వరూపమే మీరు అని బల్లగుద్ది మరీ అద్వైత సిద్ధాంతం చెప్తుంది. చాలా అప్డేట్గా ఉంటుంది సనాతన ధర్మము. లోతుల్లోకి వెళ్ళి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఆ వైబ్రేషన్ ప్రకారము అనేకమైనటువంటి ఈ ప్లాంట్స్ అన్ని కూడా ఉద్భవన జరిగినాయి. ఈ ప్లాంట్స్ అన్నిటిలో ఉండేటువంటి విధానము ఏమిటి అంటే చాలా శక్తివంతమైనటువంటి విధానము. మనకి ఒక ఒక వైద్యుడు ఏం చేస్తాడు అంటే ఇద్దరు శిష్యులకు పోటీ పెట్టి ఈ ఈ అడవి మొత్తం కూడా, ఈ వనమంతా కూడా సెర్చ్ చేసి వైద్యానికి పనికిరాని మొక్క ఏదైనా ఉంటే తీసుకురమ్మని చెప్పడం జరుగుతుంది. ఆ ఇద్దరు వెళ్ళి ఒక శిష్యుడు కొన్ని మొక్కలు తీసుకొని వస్తాడు, ఇంకొక శిష్యుడు ఖాళీ చేతులతో వస్తాడు. ఏం బిడ్డ నీకేం దొరకలేదా అంటే, వైద్యానికి పనికిరాని మొక్క అంటూ నాకు ఏది కనిపించలేదు గురుదేవా అని. వైద్యానికి పనికిరానటువంటిది ఏది ఉండదు, ఎందుకంటే ప్రతిదీ కూడా ఆ వైబ్రేషన్ నుండే వచ్చింది. అలాంటి వైబ్రేషన్ నుండి, శక్తివంతమైనటువంటి వైబ్రేషన్ నుండి కొన్ని రకాలైనటువంటి మొక్కలు రావడం జరుగుతూ ఉంటుంది. వీటిలో ఎంత శక్తి ఉంటుంది అంటే ఎలాంటి సమస్యనైనా కొన్ని కొన్ని రకాలైనటువంటి సమస్యలను ఆ మూలికలు ఆ ఆ ఔషధాలు ఔషధం అని వాడవచ్చు, లేదా తాంత్రిక విధానంలో ఆ మొక్కలు ఏవైతే ఉంటాయో అవి ఎలాంటి సమస్యనైనా కూడా ఆపగలుగుతాయి. ఈ మొక్కలు ఎలా ఆపగలుగుతాయి, ఇది జరుగుతుందా అని అనుకుంటే మనకి ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రంలో మనం ఏం చెప్తాము, ఏదైనా సమస్య వచ్చింది అని అనుకున్నప్పుడు ఈ నవర ఈ నవరత్నాలలో ఏదో ఒకటి, అంటే మనకు ఏ గ్రహం అయితే ఇబ్బందిగా ఉంటుందో తత్సంబంధమైనటువంటి ఆ రాయిని మీరు పెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి దాంట్లో ఏముంటుంది? అది కూడా ఒక రకంగా ఆ వైబ్రేషన్ నుండి వచ్చినటువంటిది. కనుక ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఉద్భవన జరిగినటువంటి మహామహా మూలికలు చాలా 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 ఉన్నాయి. అందులో అత్యంత శక్తివంతంగా ఉండేటువంటిది ఏదైనా ఉన్నది అంటే అది హతాజోడి. హతాజోడి స్వరూపం ఏమిటి అంటే, మనం ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే మనం ఏం చేస్తాము, ఆ సమస్య నిర్మూలనకు మనము ఈ దక్షిణాచార విధానంలో అల్టిమేట్ అల్టిమేట్ ఏముంటుంది, చండీ హోమమే ఉంటుంది. చండీ హోమంలోనే రకరకాలు, చండీ హోమంలోనే రకరకాలుగా ఉంటాయి. కానీ హోమం అంతా కూడా చండీ హోమమే ఉంటుంది. మనకు పాశుప పాశుపత ప్రయోగం ఉంటుంది, సుదర్శ సుదర్శనాస్త్ర ప్రయోగం ఉంటుంది, బ్రహ్మాస్త్ర ప్రయోగాలు ఇవన్నీ ఉంటాయి. కానీ అల్టిమేట్ ఏదని చెప్పబడింది అంటే ఇక్కడ దక్షిణాచారంలో చండీ హోమం అని చెప్పబడింది. చండీ మాత అంటే ఏంటిదంటే మహాలక్ష్మి, మహాస మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. చూడండి, ఇక్కడ మహా అనేటువంటి పదాలు వాడబడ్డాయి. మహా అంటే మరీ ఎక్కువగానే అర్థం. లక్ష్మీ, సరస్వతి, పార్వతి లేదా కాళి అంటాము. వీటిలో మహా అనేటువంటి జోడించినట్టయితే అవి మహాశక్తివంతంగా ఉంటాయి. మహాకాళి స్వరూపము సమస్తమైనటువంటి చెడు ప్రయోగాలను తీసివేస్తూ ఉంటుంది. సైన్స్ పరంగా చెప్పాలంటే నా అబ్జర్వేషన్ ప్రకారం నేను ఇది ఒక మహా బ్లాక్ హోల్ యొక్క సిస్టమ్ అని చెప్తాను. ఎందుకంటే ఎలాంటి దానైనా సరే కోటి సూర్యులను కూడా తనలోకి శోషింప చేసుకునేటువంటి విధానం, శోషణ శక్తే మహాకాళి స్వరూపము. అర్థమైంది కదా? అలాగే అంటే ఇక్కడ ఎంత ఎంతటి చెడునైనా కూడా తను తీసుకుంటుంది. అలాగే లక్ష్మీ స్వరూపము ఐశ్వర్యాన్ని విపరీతంగా ఇస్తుంది, అది మహాలక్ష్మి స్వరూపము. మహాలక్ష్మికు అంటే మహాధనాన్ని, ఐశ్వర్యాన్ని, అష్ట అష్టలక్ష్మి అని కూడా అంటాం కదా. ఒక రకంగా లక్ష్మి అని అంటే సకల శుభాలను కూడా ఇచ్చేది అని అర్థం. శుభంకరి అని ఒక మాటలో చెప్పొచ్చు. ఏ శుభమైతే మనం కోరుకుంటామో అదంతా కూడా లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాం. సో ఆ మహాలక్ష్మి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి ఇందులో ఉంటుంది. అంటే ఇక్కడ చండీలో చండీ స్వరూపములో మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. విజ్ఞానము మీరు ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, వ్యాపారం తీసుకోండి, అందులో విపరీతమైనటువంటి మెలకువలు కావచ్చు. మీరు ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మీకు ఈ సరస్వతి యొక్క విధానం మీకు అవసరం అవుతుంది. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఈ మూడు కలిస్తే చండీ చండీ అవతారం అవుతుంది. ఎలాగైతే ఇక్కడ చూడండి, దత్తాత్రేయుల వారి అంశం ఉంటుంది కదా, విష్ణువు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అంటే త్రిమూర్తుల యొక్క సమస్తమైనటువంటి స్వరూపము. బ్రహ్మకి ఎంతైతే శక్తి ఉంటుందో, విష్ణుకి ఎంతైతే శక్తి ఉంటుందో, ఆ మహేశ్వరుడికి ఎంతైతే శక్తి ఉంటుందో, ఈ అన్ని శక్తులు అంతంత కలిస్తే అయ్యేటువంటి ఆ మహారూపమే గురు దత్తాత్రేయుల వారు. చూడండి ఎంత శక్తివంతంగా ఉంటుందో, తిరుగు అనేటువంటిది ఉంటుందా? అలాగే చండీ అంశం కూడా ఉంటుంది. ఒక రకంగా ఇది సంపుటీకరణ విధానం అని చెప్పుకోవచ్చు మనం అర్థం చేసుకోవడానికి. మరి ఆ మహాశక్తి యొక్క స్వరూపము చండీ యొక్క స్వరూపము. చండీ ఆరాధన చేస్తున్నారు అంటే మీకు సకల శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే ఇక్కడ మనకు తెలిసినటువంటి విధానం ఏమిటంటే, చండీ హోమంలో జనరల్గా మనం చేసేది ఏంటి, సరే ఆ పారాయణం అంతా చేస్తూ ముఖ్యమైనటువంటి మూలమంత్రం ఓం ఐం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే. కానీ ఇందులో ఉగ్ర చండీ ఉంటుంది, మహోగ్ర చండీ ఉంటుంది. మన సమస్యలు విపరీతంగా ఉన్నప్పుడు నిర్మూలన చేసేటువంటి విధానం అంతా కూడా రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ ఈ చండీ యొక్క ఆవాసము అనేటువంటిది పరిపూర్ణంగా మనకు హతాజోడిలో ఉంటుంది. ఎవరి ఇంట్లోనైతే హతాజోడి ఉంటుందో వారి ఇల్లు పరిపుష్టంగా క్రమంగా మారుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. తీసుకొని రాగానే మిరాకిల్స్ అనేటువంటివి జరగవు. కాకపోతే ఇక్కడ మీ సైకాలజీలో విపరీతమైనటువంటి మార్పు వస్తుంది, మీరు చేసేటువంటి పనులలో మార్పు వస్తుంది. క్రమంగా మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళడం అనేటువంటిది మీ సంకల్పానుసారంగా ఖచ్చితంగా జరుగుతుంది. ఇది చండి, ఇక్కడ చండి పరిపూర్ణమైనటువంటి శక్తి ఇక్కడ మనకు హతాజోడిలో ఉంటుంది. హతాజోడి అనేటువంటి దాన్ని చాలా మంది ఇప్పుడు మీరు నెట్లో కొట్టి చూడండి, ఇది కనిపిస్తుంది మీకు. కానీ ఇది ఒరిజినల్ కాదు. దీనికి ఒక వేరైనా ఉందా చూడండి. హతాజోడి అనేటువంటిది ఒక చెట్టు, దాని వేరే దాని వేరే హతాజోడి. ఇది ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఎముకలతోనే ఇలా తయారు చేసేసి ఇదే హతాజోడి అని చెప్పేసి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అన్ఫార్చునేట్లీ మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా ఇదే కనిపిస్తుంది. చూడండి ఎంత దారుణమో. అంటే గూగుల్లో కూడా మనం పెడితేనే కదా తెలిసి తెలియకుండా ఇది ఒరిజినల్ కాదు బిడ్డ, ఇది డూప్లికేట్. ఇది చూపిస్తారు ఫస్ట్, ఇది కాదని అనుకున్నప్పుడు ఒరిజినల్ వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. ఒరిజినల్లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. పరిపూర్ణంగా ఉండేటువంటి హతాజోడి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది రెండు వేర్లు వచ్చినాయి కాబట్టి ఇలా ఉంటుంది. ఈ హస్తం లాగా ఇలా ఇటు ఇటు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది హతాజోడి. హతాజోడిని హతాజోడి ఎక్కడ ఉంటుందంటే చాలా చల్లటి ప్రదేశాలలో, నీరు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలలో, ఆ నీరు కూడా నిల్వ ఉండకుండా జాలువారుతూ వెళ్ళేటువంటి ప్రాంతాలలో హతాజోడి ఉంటుంది. మేము ఎక్కువ ఎక్కువ మేము ఈ కేరళలో సేకరించడం అనేటువంటి జరిగింది. ఆ ఘాట్స్లలో మేము ఎలా సేకరించాము ఏమిటి అనేటువంటి చాలా ఒక నాలుగైదు వీడియోలు కూడా ఆల్రెడీ పెట్టడం జరుగుతూ జరిగింది.
ఈ హతాజోడి తర్వాత దీన్ని మళ్ళీ ఒక హోమం చేసి ఈ హతాజోడిలో నిక్షిప్తమైనటువంటి శక్తిని మరింత చైతన్యవంతం చేసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలా శక్తివంతమైంది ఇది. ఇంటిలో కనుక ఉంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితం అనేటువంటిది చండీ హోమం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో దీనిని కూడా యాక్చువల్గా హోమము చేసి దీంట్లో దీనిలో ఉండేటువంటి ఎనర్జీని చైతన్యవంతం, మహా చైతన్యవంతం చేసి ఇస్తే మీకు అంత శక్తివంతంగా పనిచేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. హతాజోడిని మీరు పెట్టుకోవడం అనేటువంటిది అన్ని విధాలా శ్రేయస్కరంగా ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.